మళ్ళీ వాళ్ళు హర్ట్ అవుతారు, పిల్లలు సైకలాజికల్గా సఫర్ అవుతారు.
హ్మ్. అవును.
జాగ్రత్తగా ఆలోచించేయాలి.
హ్మ్.
ఇదంతా ఉండేది. ఇప్పుడు అక్కడ వచ్చేటప్పటికి ఈ సిస్టమ్ నచ్చల వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అన్నీ కూడా ఆ పనులు ఏది నువ్వే చూడు, నువ్వెందుకు చూడవు, హోంవర్క్ ఎందుకు చూడవు, ఇవన్నీ అనినే కదా ప్రవీణ్ ప్రకాష్ తిరిగింది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
వాళ్ళ పని వాళ్ళని చేయమన్నారు, అది కోపం వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు వద్దంటారా లోకేష్ గారు?
హ్మ్. హ్మ్.
పట్టించుకోకుండా ఉంటే ఓకే, అప్పుడు పిల్లల భవిష్యత్తు బాగానే ఉంటుంది అనుకుంటే ఓకే.
హ్మ్.
పిల్లలైతే పిల్లలు కూడా అదే కోరుకుంటారు, అడిగేవాళ్ళు లేకపోతే హ్యాపీ.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే తర్వాత భవిష్యత్తు ఏంటి అనేది అడగకుండా ఉంటే కూడా హ్యాపీనే.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి విద్యా వ్యవస్థ అనేటటువంటిది ఒక గురుతర బాధ్యత.
అవును.
అప్డేటెడ్ టెక్నాలజీ, దానికి తగ్గట్టుగా టీచర్లను మోటివేట్ చేయడం, రిక్రూట్మెంట్లు చేయడం, ఇబ్బంది రాకుండా చూడటం, ఆ స్కూళ్ళల్లో వాళ్ళకి ఆహారం దగ్గర నుంచి అన్నీ సక్రమంగా ఉండేలా చూడటం, ఇవాల్టి అవసరాలకు అనుగుణంగా అప్డేట్ చేయడం, అట్లాగే వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా, ఇబ్బంది కలగకుండా ఇప్పుడు వాళ్ళ పట్ల ఉంటే టీచర్లకు అనుకూలంగా ఉంటే విద్యార్థులకు వ్యతిరేకం, విద్యార్థులకు అనుకూలంగా ఉంటే టీచర్లకు వ్యతిరేకం.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకొస్తారనేటటువంటిది సహజం.
అవును.
మీరు వాటిట్లో ఏం చేసినా